పాలనలో టెక్నాలజీని విస్తృతంగా వినియోగించి క్షేత్రస్థాయి ఉద్యోగులపై పనిభారం తగ్గించాలి. సీఎం చంద్రబాబు ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఆర్టీజీఎస్పై వివిధ శాఖల అధికారులతో సీఎం సమీక్ష. ఇక డేటా డ్రివెన్ గవర్నెన్స్ పై మరింత దృష్టి సారిస్తాం. మన మిత్ర వాట్సప్ గవర్నెన్స్ ద్వారా ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ప్రభుత్వ సేవలను అందిస్తున్నాం. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్ల మంది ఈ సేవలను వినియోగించుకున్నారని అధికారుల వెల్లడి. వైద్యం, వ్యవసాయం, రెవెన్యూ, రహదారులు, ఆర్టీఏ, అగ్నిమాపక శాఖల పనితీరుపై సీఎం సమీక్ష.